ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క జిల్లాను అభివృద్ధి పదంలో నడిపించాలి. అదేటువంటి అనేక సమస్యలు గత ప్రభుత్వంలో వారు పాలకులు చేసినటువంటి పాపాల వలన అటు అభివృద్ధి చెందక సంక్షేమ పథకాలు కూడా కొందరికే న్యాయం జరిగి కొంతమందికి జరగకపోవడం అనేటువంటి విషయాలు కూడా అటు అధికారులు కానీ మా ప్రజాప్రతినిధులు కానీ దీని మీద చర్చ జరగడం జరిగింది. ఈరోజు వచ్చిన తర్వాత ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ప్రతిష్టాత్మకంగా తీసుకునేటువంటి వాళ్ళలో పింఛన్లు అర్హులైన వారికి ప్రతి నెల 1వ తారీఖుని ఇవ్వాలని చెప్పి ఈ యొక్క 4,000 రూపాయల పింఛను కానీ వీరికి 6,000 కానీ 15,000 కానీ మొట్టమొదటి రోజే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ పింఛన్లతో పాటు ఏదైతే మేమంతా కూడా దీపం పథకాన్ని తీసుకొచ్చామో ఈరోజు దీపం పథకం కూడా జిల్లాలో ప్రతి అందరికీ కూడా అర్హులైన వారికి అందరికీ కూడా అందుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ సమస్యలలో భాగంగా ఉండేటువంటిది ఈ యొక్క రెవెన్యూ యాక్ట్లో తీసుకొచ్చిన తర్వాత అనేకమైన సమస్యలు కూడా వచ్చాయి రెవెన్యూ దీంట్లో. ఆ సమస్యలు వచ్చినప్పుడు ఇక్కడ కమిటీ అందరూ మేమందరం కూడా ఇక్కడ శాసనసభ్యులు అందరూ కూడా కూర్చొని మీటింగ్లో తీర్మానం చేయడం జరిగింది. ఈ యొక్క నెల 2 నెలల లోపల ప్రతి నియోజకవర్గంలో సపరేట్గా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అటు మంత్రి అటు శాసనసభ్యుల ఆధ్వర్యంలో ముందుగానే సమస్యలు ఉండేటువంటి ప్రజలకు అందరికీ తెలియజేసి ఒక ప్రదేశంలో రెవెన్యూకు సంబంధించిన ఎంఆర్ఓ, విఆర్ఓ, సర్వేరు అందరినీ కూడా ఒకే ప్లేస్లో సమస్య అక్కడికక్కడికే పరిష్కారం ఎందుకు కాలేదు, ఆ పరిష్కారానికి ఆ వచ్చినటువంటి అర్జీ ఎందుకు పరిష్కరించలేదు, వాటిని కూడా రికార్డ్ చేసి ఆ రికార్డులలో వారికి కూడా ఆన్లైన్లో చేపి ఏదైతే ఉందో ఖచ్చితంగా రిజల్ట్ ఇవ్వాలని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చాము. అంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ వచ్చిన తర్వాత సమగ్రమైన అనేకమైన మార్పులు తెచ్చిన తర్వాత కూడా గత ప్రభుత్వంలో చేసినటువంటి సర్వేల వల్ల చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ సర్వే రికార్డ్స్ కూడా జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా జరుగుతూ ఉన్నాయి. వాటిని కూడా తొందరగా కంప్లీట్ చేస్తాము. ముఖ్యంగా ఈ జిల్లాకు వచ్చేటప్పటికి హార్టికల్చర్ ముఖ్యమైనది. హార్టికల్చర్కి వచ్చినప్పుడు కూడా కలెక్టర్ గారి సదస్సు మన జరిగినప్పుడు ఏదైతే మ్యాంగోకు కానీ వాటిని కానీ ఇంకా ఇంప్రూవ్ చేయాలి, వారికి వచ్చినటువంటి ఇంకా హీల్డ్ ఎక్కువ రావాలంటే ఈ విధంగా కవర్లు ఎక్కువ కూడా కట్టడం వల్ల హీల్డ్ బాగా వస్తూ ఉంది. దానికి కూడా సబ్సిడీ ఎంత కావాలంటే ఆ సబ్సిడీ ఇవ్వడానికి కూడా డిఎంఎఫ్ దగ్గర నిధులు తీసుకొని వారికి ఇవ్వమని చెప్పి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి మ్యాంగో పండించే ప్రతి రైతుకు మీ ద్వారా అప్పీల్ చేస్తా ఉన్నా. మీరు ఒక్క రూపాయి ఖర్చు పెడితే 15 రూపాయల ఆదాయం వస్తుంది. కాబట్టి ఒక్క రూపాయి ఖర్చుకు వెనకాడకుండా ప్రభుత్వం ఒక రూపాయి తీస్తుంది, మీరు రూపాయి 20 పైసలు ఇవ్వండి, 15 రూపాయల ఆదాయం పొందమని చెప్పి మ్యాంగో అటు అరటి తోటల వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. వారందరినీ కూడా తీసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా రేపు రాబోయే సమీపంలో ఉన్నటువంటి ఎండాకాలం ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది.
గ్రౌండ్ వాటర్ కూడా ఎక్కడికక్కడ తగ్గిపోతూ ఉంది. ఈ గ్రౌండ్ వాటర్ దగ్గరగా మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ యొక్క జిల్లాలో ఎక్కడే కానీ తాగునీటి సమస్య రాకూడదు అని ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా వేసి వాళ్ళకందరికీ కూడా అవసరమైనటువంటి ఏదైనా, ఎందుకంటే సృష్టిలో ఇది ప్రకృతి సడన్ గా పడిపోతే ఎవరు ఏం చేయలేము. గ్రౌండ్ వాటర్ లో లెవెల్కి పోయినప్పుడు ఎక్కడ ఏం చేయలేము మేమందరం కూడా. దానికి ఆల్టర్నేటివ్ ఇచ్చి ప్రజలకు సర్వీస్ ఇవ్వడం ముఖ్యం. మాకు ప్రజల సౌకర్యం, వాళ్ళకు సర్వీస్ కోసం, ప్రజలకు ఇచ్చేదానికోసం ఇప్పటికే ఈ యొక్క పిఆర్ డిపార్ట్మెంట్ ఏదైతే డిపిఓ గారికి, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ గారికి వాళ్ళందరినీ కూడా రివ్యూలు పెట్టుకొని కలెక్టర్ గారు కూడా ప్రతి వారానికి 2 సార్లు 3 సార్లు కూడా చేయడం జరుగుతూ ఉంది. ఆ రిపోర్ట్లు కూడా దగ్గర ఉన్నాయి. ఎన్ని రూపాయలు ఖర్చు అయినా, ఎంత డబ్బు ఖర్చు అయినా తాగునీటి సమస్య రానీయము జిల్లాకని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాము. అనేకమైన పంచాయతీరాజ్ ఈరోజు రాష్ట్రంలో గతంలో ఎప్పుడూ చేయలేటువంటిది 4000 చిల్లర కిలోమీటర్లకు పైగా ఈ రోజు మేమందరం కూడా పిఆర్ రోడ్లు వేయడం జరిగింది. ఏ గ్రామంలో చూసి కూడా పల్లె పండుగలు జరిగాయి. ఈ రోజు ఎక్కడికి పోయినా సీసీ రోడ్లు కనపడతా ఉన్నాయి, సీసీ రోడ్లు కనపడతా ఉన్నాయి, అభివృద్ధి కనపడతా ఉంది. ఈ రోజు రాష్ట్రంలో ఒకటే చెప్తా ఉన్నాం, అటు సంక్షేమం ఇటు అభివృద్ధి సమానంగా చేయాలని మా గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకే ఈ రోజు అనేక చోట్ల కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏదైతే మనకు ముఖ్యంగా R&B డిపార్ట్మెంట్లో కూడా గత కాలంలో చేసిన పాలకుల వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటే ఇప్పటికే పార్ట్ హోల్స్ క్లియర్ చేసుకుంటూ చాలా చోట్ల కూడా క్లియర్ చేయడం జరిగింది. ఇంకా ఇప్పటికీ కూడా ప్రతి జిల్లాలో, ఇక్కడ ఈ జిల్లాలో కూడా 2 చోట్ల పీపీపీ మోడల్లో తీసుకురావాలని చెప్పి ఇక్కడ కూడా ప్రపోజల్స్ పెట్టి ఎంక్వైరీలు కూడా చేస్తూ ఉన్నాం. త్వరలోనే జిల్లాలో ఇంకా కొత్త కొత్త రోడ్లకు ప్రపోజల్స్ పంపిస్తూ ఇంకా నూతనంగా నిర్మించాల్సిన రోడ్లు కానీ, రోడ్డు వైడనింగ్లు కానీ వాటన్నిటిని కూడా మొదలు పెడతామని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రైతు బాగుండాలి, పరిశ్రమలు రావాలి, ఇవన్నీ కూడా రావాలంటే మౌలిక వసతులు కావాలి. ఎప్పుడైతే మౌలిక వసతులు వస్తాయో, మౌలిక వసతులు వచ్చినప్పుడే రాష్ట్రం బాగుంటుంది, జిల్లా బాగుంటుంది, నియోజకవర్గం బాగుంటుంది. వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పటికీ కూడా ప్రతి 2 నెలలకు ఒక్కసారి కలెక్టర్ల మీటింగ్ పెట్టుకోవడము, అదేవిధంగా మంత్రివర్గ సమావేశాలలో ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా చేస్తూ ఉన్నాం. ఇక రాష్ట్రానికి వస్తే గతంలో పరిపాలన రాక్షస పరిపాలన జరిగితే ఇప్పుడు ప్రజా పరిపాలన సాగుతూ ఉంది. నాడు విధ్వంసంతో మొదలైంది, ఈ రోజు మాది అభివృద్ధితో మొదలవుతా ఉంది. అటు విధ్వంసంతో వారు చేస్తే అభివృద్ధిని కాంక్షించి మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు అనేకమైనటువంటి ప్రాజెక్టులు కూడా వస్తూ ఉన్నాయి. ఈ రోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడు పరిశ్రమలు పారిపోయినాయి. వారి ముఖ్యమంత్రిని చూస్తే మా ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత పరిశ్రమలన్నీ కూడా పరిగెత్తుకొని వస్తూ ఉన్నాయి. పరిశ్రమలకు మాకు ఇవ్వండి, ఏదైనా కానీ కూడా మీరు ఏమిస్తున్నారో, మీ యొక్క పాలసీలు బాగున్నాయి, మీరు తీసుకునే నిర్ణయాలు బాగున్నాయి, చాలా విషయాల్లో సింగిల్ విండోలోనే మాకు అన్ని కూడా ఇస్తున్నారని చెప్పి పరిశ్రమలు పెట్టుబడులు రావడానికి చాలా మంది కూడా వస్తూ ఉన్నారు ఇప్పటికీ. ఇక ఇరిగేషన్ సంబంధించి గత పాలకుల నిర్లక్ష్యం వలన ఎక్కడో నిర్లక్ష్యం వల్ల అన్నింటి ఆగిపోయినటువంటి పోలవరము రాజధాని ఈరోజు పోలవరం పరుగులు పెడతా ఉంది, రాజధాని రంకెలేస్తా ఉంది.